నకిలీ మద్యమే కాదు, నకిలీ బీర్లు కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అమ్మేస్తున్నారా విచ్చలవిడిగా. ఇప్పుడు తాజాగా కృష్ణా జిల్లా గన్నవరం మండలం కేసరపల్లి శివార్లో ఉన్న ఒక వైన్ షాప్లో నకిలీ బీర్ అయితే వెలుగు చూసిందట. ఈ బీరు తాగిన కొంతమంది ఆ మద్యం ప్రియులు ఎవరైతే ఉంటారో వినియోగదారులు ఆ షాపు సిబ్బందితో గొడవకు దిగారు. దీనికి సంబంధించిన వీడియో అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. కేసరపల్లి ఏలూరు కాలువ సమీపంలో ఉన్న టీడీపీ సిండికేట్ ఆధ్వర్యంలో చిల్లీస్ వైన్ షాప్ నడుస్తుంది. ఇప్పుడు వైన్ షాపులన్నీ టీడీపీ సిండికేట్ ఆధ్వర్యంలో నడుస్తాయి. వీళ్ళు మళ్ళీ పని కట్టుకుని టీడీపీ అని ప్రస్తావించడం ఇక్కడ. వేరే వాళ్ళు వైసీపీ సిండికేట్లు అయితే ఏమి నడవ కదా, మళ్ళీ ఇక్కడ ఎందుకు ఆపారు? వాళ్ళకే అదే జబ్బు, ఇదే వీళ్ళకే అదే జబ్బు. ఇక్కడ గతంలో Jagan ప్రభుత్వ హయాంలో అని చెప్పి వాళ్ళు రాస్తారు, వీళ్ళేమో టీడీపీ హయాంలో వీళ్ళు రాస్తారు. ప్రతిదానికి ఇదో కొత్త రాజకీయం అయిపోయింది. అయితే ఇక్కడ కీలకమైన అంశం, ఇద్దరు వ్యక్తులు బీరు బాటిల్ కొన్నారు. అందులోనే ఒక బాటిల్లో బీరుకు బదులుగా నేల రుచితో ఉన్న ద్రవం ఉందట. అది నకిలీ వైన్ షాపు, నకిలీ అని చెప్పి వైన్ షాప్ సిబ్బంది వీళ్ళు గొడవ దిగారట. తమ ఆరోగ్యాన్ని దెబ్బతీసేలాగా ఇలాగ నకిలీ మద్యం విక్రయిస్తున్నారు అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారట. ఈ నేపథ్యంలో ఎక్సైజ్ సిఐ కూడా ఆ వైన్ షాపును తనిఖీ చేశారట. వివాదానికి కారణమైన బీరు కేసును కూడా పరిశీలించారు. అవి నకిలీవి కాదని తెలిపారట. అయితే నకిలీ బీరు విక్రయించారు అనే గొడవ ఆదివారం చోటు చేసుకుంది. సోమవారం ఎక్సైజ్ అధికారులు తనిఖీ చేసి బీర్లు నకిలీవి కాదని చెప్పినట్లు, అంటే ఒక రోజు లేట్ అయింది కదా, ఈ లోపల మార్చేశారు అనేది. బీరు కేసులు మార్చి ఉంటారు, లేదంటే మార్చలేదని గ్యారంటీ ఏంటని. ఏది ఏమైనా ఇప్పటికే ఇది కూడా రాజకీయంగా చేసుకుండొచ్చు ఇలాంటి, అంటే ఏదో ఒక స్ప్రెడ్ అవ్వాలి కదా. మందే కాదు బీర్లు కూడా నకిలీ అమ్మేస్తున్నారు అని ఒక కొత్త రాజకీయం ఇది. లేదంటే నిజంగా నకిలీ బీర్లు ఏమైనా మార్కెట్లోకి వచ్చినాయి? మరి నకిలీ మందు తయారు చేసిన వాళ్ళు బీర్ తయారు చేయడానికి ఏముంది, పెద్ద విషయం ఏముంది? ఏదేమైనా వాస్తవాలు అయితే బయటికి తీసే ప్రయత్నం ఎక్సైజ్ శాఖ చేస్తుంది. మరి నిజాలు ఏంటో తేలాలి.